Okay sir.
ఈరోజు భారత మాజీ ఉప ప్రధాని స్వర్గీయ బాబు జగ్జీవన్ రాం గారి 118వ జయంతి. జగ్జీవన్ రాం గారు గొప్ప స్వాతంత్ర సమరయోధుడు, దేశభక్తుడు. దేశ స్వాతంత్రం కోసం క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొని జైలు జీవితాన్ని గడిపినటువంటి దేశభక్తుడు, స్వాతంత్ర సమరయోధుడు. ఆయన అసలు సిసలు కాంగ్రెస్ నాయకుడు. 1969 నుంచి 1972 వరకు 3 సంవత్సరాల పాటు ఏఐసిసి అధ్యక్షుడిగా పనిచేసి కాంగ్రెస్ పార్టీ బలోపేతం కోసం కృషి చేసినటువంటి అసలు సిసలు కాంగ్రెస్ నాయకుడు ఆయన. ఆయన ఒక ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. 40 సంవత్సరాల పాటు, అంటే 1946 నుంచి 1986 వరకు 40 సంవత్సరాల పాటు ఏకధాటిగా బీహార్లోని ససారాం నియోజకవర్గం నుంచి లోక్సభ సభ్యునిగా ఏకధాటిగా ఎన్నికాడు. ఇది ఒక ప్రపంచ రికార్డు. అదేవిధంగా జాతీయ రికార్డు, 30 సంవత్సరాల పాటు ఏకధాటిగా కేంద్ర మంత్రిగా పనిచేశాడు. అటు నెహ్రూ గారి మంత్రివర్గంలో, ఇందిరాగాంధీ గారి మంత్రివర్గంలో 30 సంవత్సరాల పాటు కేంద్ర మంత్రి. ఆయన గొప్ప పరిపాలనాధ్యక్షుడు. ఏ మంత్రిత్వ శాఖ ఇచ్చినా దానికి న్యాయం చేశాడు. కార్మిక శాఖ మంత్రిగా ఇండియన్ నేషనల్ ట్రేడ్ యూనియన్ కాంగ్రెస్ను స్థాపించి పెంచి పోషించాడు. కార్మిక మంత్రిగా ఉన్నప్పుడు సామాజిక ఇన్సూరెన్స్ పథకాన్ని ప్రారంభించారు. వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు హరిత విప్లవాన్ని వచ్చేసి తీసుకువచ్చాడు. రక్షణ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు భారత్ పాక్ యుద్ధం జరిగినప్పుడు 1971లో భారత సైన్యాన్ని వీరోచితంగా నడిపి దేశానికి వచ్చేసి విజయం సాధించినటువంటి ధీరోదాత్తుడు జగ్జీవన్ రామ్ గారు. ఆయన ఒక సామాన్యుడు, మాన్యుడు అసామాన్యుడు కాగలడు తన యొక్క జీవన విధానం ద్వారా, స్వయం కృషి ద్వారా, స్వీయ ప్రతిభ ద్వారా అని నిరూపించినటువంటి నాయకుడు. ఆయన జీవితం ప్రతి కాంగ్రెస్ నాయకునికి, ప్రతి కాంగ్రెస్ కార్యకర్తకు, ప్రతి భారతీయునికి ఆదర్శం, అనుసరణీయం, మార్గదర్శకం.